Of projects. So types of projects in S A P టోటల్గా సిక్స్ టైప్స్ ఉంటాయండి. Implementation project, support project, rollout project, upgrade project, conversion project, mergers and acquisition projects. So first one వచ్చేసి ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్. అసలు ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటండి, ఎవరైనా చెప్పగలరా? What is the meaning of implementation? Implementation అంటే ఏంటండి? దేన్ని ఇంప్లిమెంటేషన్ అంటారు? మీకు తెలిసిన కాడికి చెప్
Implementing new things. Implementing new things.
ఇంకా
Introduction of new systems or procedures to the existing system.
Okay, ఇంకమ్మా తెలిసిన వాళ్ళు చెప్పండి. తెలిసిన వాళ్ళు చెప్పొచ్చండి, ప్రాబ్లం లేదు. తెలిసిన వాళ్ళు చెప్పొచ్చండి. నిన్న ఆల్రెడీ చెప్పాను, మొన్న చెప్పాను, దాంట్లో ఒక పాయింట్ అయినా అర్థం అవ్వలేదా ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటి అనేది? నేను చెప్తే ఏముంది, సింపుల్గా అయిపోతుంది. మీరు నిన్న క్లాస్ విన్నారు కదా, అక్కడ ఎస్ఏపి ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా విన్నారు. అది మీరు చెప్పాలి కదా అంటున్నాను. అసలు implementation అంటే ఏంటి?
Planning, planning, configuration,
ఏంటి?
planning, blueprint, next level of configuration, completion of configuration, make unit testing.
Okay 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 done. So చూడండి, అసలు ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు కొత్తగా ఒక క్లయింట్ వారి యొక్క డేటాని టాలీలోనో, ఎక్సెల్లోనో, పీపుల్ సాఫ్ట్లోనో, ఫోకస్లోనో, వింగ్స్లోనో, ఓకే, ప్రాఫిట్ మేకర్లోనో ఏదో ఒక సాఫ్ట్వేర్లో వారి డేటాని మెయింటైన్ చేస్తున్నారు. వారు ఫస్ట్ టైం ఎస్ఏపి సాఫ్ట్వేర్లోకి వాళ్ళ డేటాను మ్యాప్ చేయాలనుకున్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో మార్కెట్లో ఎస్ఏపి సాఫ్ట్వేర్ని పర్చేజ్ చేసి ఇన్స్టలేషన్ చేసి వారి యొక్క డేటాని ఎవరు ఎస్ఏపిలోకి మ్యాప్ చేసే IT companies మార్కెట్లో ఎవరున్నారు?
అని అనుకుంటే మనకి ఐటీస్ కంపెనీస్ ఏమున్నాయి మార్కెట్లో? టీసీఎస్, విప్రో, ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్, క్యాప్జెమినీ, వీళ్ళందరూ థర్డ్ పార్టీ కంపెనీస్. వీళ్ళు ఆ పనులు చేస్తారు. సో అలాంటప్పుడు ఇప్పుడు వాళ్ళేంటి, బిడ్కి పిలుస్తారు. వాళ్ళని పిలిచి, సో ఇలా మేము S A P data like non S A P నుంచి ఎస్ఏపీలోకి డేటా ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటున్నాం, అందుకు గాను మీరు ఎంత ఛార్జ్ చేస్తారు, ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది, ఓకే, సో ఎంత టైం మీకు కావాలి, మీ బడ్జెట్ ఎంత. సో అలాంటప్పుడు ఒక్కొక్కరు ఒక బడ్జెట్ చెప్తారు, ఎవరు సూట్ అయితే వాళ్ళకు ఆ ప్రాజెక్ట్ని ఇస్తారు. Maximum time taking one point six అంటే సిక్స్ సిక్స్టీన్ మంత్స్ అనుకోండి. ఓకే, ఎంప్లాయీస్ వచ్చేసి ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు ఈజీగా, బిజినెస్ సైజుని బట్టి. దీనికి ఒక మెథడాలజీ ఉంది, asap methodology అంటారు. ఆ asap methodology ప్రకారంగా వెళ్తేనే డేటా కరెక్ట్గా వస్తుంది. అది ఏంటనేది నెక్స్ట్ చెప్తాం మనం. ఓకే, డైరెక్ట్ ఎస్ఏపి కంపెనీనే ఒక నాలుగైదు మెథడ్లు ఇస్తుంది. ఆ మెథడ్లలో ఏ మెథడాలజీ ఉపయోగిస్తే అకౌంట్స్ మీ అకౌంట్స్ బిల్లింగ్ కరెక్ట్గా వస్తాయని వాళ్ళు చెప్తారు.
ఇది
ఆ మ్యూట్లో పెట్టు
రాత్రి.
వెంకటేష్, మ్యూట్లో పెట్టుకోండి. తర్వాత next one S A P support project. Okay, so after successful implementation of S A P for the client, next is to provide the support and maintenance to the client for day-to-day business transactions. The important roles and responsibilities in the support project: issues and errors resolutions, ticket-based support, provide assistance to the users during the month and year-end activities. మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎస్ఏపిలో జాబ్ వచ్చిన తర్వాత మిమ్మల్ని డైరెక్ట్గా ఇంప్లిమెంటేషన్లో కూర్చోబెట్టరు, సపోర్టింగ్ కూర్చోబెడతారు. అంటే ఏంటి, ప్రీవియస్ వాళ్ళకు కొన్ని ప్రాజెక్టులు చేసి ఉంటారు, వాళ్ళకి ఏమైనా ఎర్రర్స్ వచ్చినా, డౌట్స్ వచ్చినా, ఓకే బగ్స్ వచ్చినా మీరు వారికి వాళ్ళ ఎర్రర్స్ని సాల్వ్ చేయడానికి మిమ్మల్ని కొద్ది రోజులు అక్కడ మిమ్మల్ని పెట్టచ్చు. డైరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ అంటే ఆన్ సైట్లోకి పిలుచుకొని పోలేరు, ఓకేనా. సపోర్టింగ్ అయినా చేయమని చెప్తారు, అప్పుడు మీరు సపోర్టింగ్ కూడా చేయాలి. ఎప్పుడు ఎక్కువగా ఎర్రర్స్ వస్తాయి సార్ అంటే ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో వస్తాయి. Month end activities, year end యాక్టివిటీస్లో చాలా ఫుల్ వర్క్ ఉంటుంది, చాలా ఫుల్ వర్క్ అనేది ఉంటుంది అక్కడ. సో దీన్ని మనం ఎస్ఏపి సపోర్ట్ ప్రాజెక్ట్ అంటాం, ఓకేనా. సో వాళ్ళకి ఏం డౌట్స్ వచ్చినా వాళ్ళు సర్వీస్ now అనేది ఒక డెస్క్ ఉంటుంది, ఆ డెస్క్ ద్వారా మనకు స్క్రీన్ షాట్ తీసి ఎక్కడ ఎర్రర్స్ వచ్చిందో పెడతారు. దాంట్లో పీ వన్ పీ టూ అనేది షో చేస్తుంది. ఇక్కడ టికెటింగ్ టూల్స్ ఉంటాయన్నమాట. పీ వన్ పీ టూనా, పీ వన్ పీ టూ అయితే టూ టు సిక్స్ అవర్స్లో దాన్ని క్లియర్ చేయాలి. అంటే ఏంది, ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు, సడన్గా మధ్యలో వర్క్ ఆగిపోయింది, ఇమీడియట్గా మీరు రియాక్ట్ అవ్వాలి. దాన్ని హై ప్రయారిటీ టికెట్స్ అంటారు.
లో ప్రయారిటీ టికెట్స్ అంటే పీ త్రీ పీ ఫోర్, అది త్రీ డేస్ కానీ ఫోర్ డేస్లో అయినా మీరు చేసినా దానివల్ల ఏం ప్రాబ్లం రాదు. వీటిని టికెటింగ్ టూల్స్ అంటారు. వీటిని టికెటింగ్ టూల్స్. మీకు ఇంటర్వ్యూలో అడిగినా చెప్పాలి మీరు. తర్వాత S A P rollout project. These projects are belongs to move the company data from one country to other country, one company code to other company code. The different types of rollout projects are country rollout, company code rollout. ఇప్పుడు చూడండి, కంట్రీ రోల్అవుట్ అంటే ఏంటి? In this rollout project we will copy the data from the existing company to a new country. For example, మనము ఇండియాలో ఒక క్లయింట్కి సంబంధించిన బిజినెస్ ప్రాసెస్ని మనం ఇంప్లిమెంటేషన్ చేసాం, ఒక ప్రాజెక్ట్ని క్లియర్ చేసాం, కంప్లీట్ చేసాం. ఇక్కడ ఇండియాలో ఏ క్లయింట్ యొక్క బిజినెస్ ప్రాసెస్ని మనం కంప్లీట్ చేసామో అదే ప్రాసెస్ని మళ్ళీ మనం అమెరికాలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం, అక్కడ కూడా ఇదే as it is the implementation చేస్తాం. ఎందుకు మళ్ళీ మొదటి నుంచి చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ ఉంది, అదే ఫార్ములానే అక్కడ న్యూ కంట్రీలో కూడా మనం దాన్ని యూజ్ చేస్తాం, లేట్ అవ్వకుండా. దాన్ని కంట్రీ రోల్అవుట్ అంటారు. కంపెనీ కోడ్ రోల్అవుట్ అంటే ఏంటంటే, in this project we will copy the data from an existing company to a new company. For example, నాకు ఆంధ్రప్రదేశ్లో ఒక కంపెనీ కోడ్ ఉంది, టాటా టాటా కంపెనీ. అదే కంపెనీ కూడా హైదరాబాద్లో కూడా ఓపెన్ చేస్తున్నా. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కంపెనీ కోడ్లో ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ జరిగిపోయింది, మొత్తం బ్లూ ప్రింట్ చేతిలో ఉంది. దాన్ని మళ్ళీ నేను కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసి అదే బ్లూ ప్రింట్ అక్కడ కూడా మెయింటైన్ చేస్తాను. ఓకే, సో దీన్నే మనం ఎస్ఏపి రోల్అవుట్ ప్రాజెక్ట్ అంటాం. డబల్ పని పెట్టుకోకుండా మనం ఏం చేస్తామంటే సింగిల్ వర్క్తోనే కంప్లీట్ చేసుకుంటాం. Okay, example Tata group of India, Tata group of U S, Tata group of London, Tata group of Singapore, Tata group India, Tata group company one Andhra Pradesh, Tata group company two Telangana. ఇలా. Next S A P upgradation and migration project. Upgradation అంటే ఏంటంటే, మైగ్రేషన్ అంటే ఏంటి చెప్పండి ఎవరైనా? What is the meaning of upgradation and migration చెప్పండి, మీకు తెలిసిన కాడికి చెప్పండి.
Upgradation means
Don't
Data data transfer from one place to another place.
అప్గ్రేడేషనా? అవునా? రిమైనింగ్ వాళ్ళు
అది
data storage Is called
migration.
అంటే
upgrade.
చెప్పాలి.
డేటా ఒక సిస్టమ్ నుంచి ఇంకో సిస్టమ్కి my migrate చేసేదాన్ని, కం- ఒక కంపెనీ కోడ్ నుంచి ఇంకో కంపెనీ కోడ్ మైగ్రేట్ చేసేదాన్ని మైగ్రేషన్ అంటారు.
ఓకే,
డేటా యొక్క కెపాసిటీ దాన్ని అప్గ్రేడేషన్ అంటారు.
డేటా కెపాసిటీని అప్గ్రేడేషన్ అంటారు.
కెపాసిటీ లేకపోతే new system, new new data లేకపోతే జిఎస్టీ ఇంప్లిమెంట్ చేయడానికి, న్యూ ప్రొసీజర్
okay, వాయిస్ బ్రేక్ అవుతుందండి, వాయిస్ బ్రేక్ అవుతుంది, బాగా చెప్పండి.
న్యూ ప్రొసీజర్స్ ఇంప్లిమెంట్ చేయడానికి లేకపోతే అప్గ్రేడ్స్ ఇవ్వడాన్ని అప్గ్రేడేషన్ అంటారు సార్. అంటే సిస్టమ్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడానికి కానీ, డేటా యొక్క పర్ డేటా రిటెన్షన్ కెపాసిటీని ఇంప్రూవ్ చేయడానికి S four FICO S four HANA ఇచ్చింది కదా, అది అప్గ్రేడేషన్ అవుతుంది.
మైగ్రేషన్,
మైగ్రేషన్ అంటే ఎగ్జిస్టింగ్ డేటాని ఒక సిస్టమ్ నుంచి ఇంకొక సిస్టమ్కి ట్రాన్స్ఫర్ చేయడం, డేటా ట్రాన్స్ఫర్.
ఓకే,
నాకు ఎస్ఏపి ఇంతకుముందు ఎస్ఏపిలో ఉంది, ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో ఉంది. ఇప్పుడు దాన్ని ఎస్ఏపి ఫికోకు ట్రాన్స్ఫర్, ఈసీసీ ఈసీఈ నుంచి ఎస్ ఫోర్ హనాకి ట్రాన్స్ఫర్ చేశాను అనుకోండి, అది మైగ్రేషన్ అవుతుంది. అదే నేను ఈసీఈ నుంచి software and systems implement upgrade చేశాను, అది అప్గ్రేడేషన్ అవుతుంది.
చూడండి, upgradation project means it involves upgrading from the old version to the new version of the S A P system. The duration of upgrade project can be E C C five point zero to E C C six point zero and S A P Fiori. దీన్ని అప్గ్రేడేషన్ అంటాం. Okay, so migration, it involves migrating from the old version to new version S A P E C C system to the S four HANA system. అంటే ఎలా చెప్పొచ్చు అంటే, మైగ్రేషన్ అంటే ఇప్పుడు ఏదైనా ఒక డే ఒక ఇప్పుడు for example Tally E R P nine ఉంది, టాలీ ఈఆర్పి నైన్ నుంచి టాలీ ప్రైమ్కి మార్చడం, దాన్ని మైగ్రేషన్ అంటాం. అంటే డేటా ఏ విధంగా మిస్ మ్యాచ్ అవ్వకుండా మ్యాప్ చేయడం, దాన్ని మైగ్రేషన్ ప్రాజెక్ట్ అంటాం. ఇప్పుడు ఈఆర్పి నైన్లో ఫార్మాట్ వేరు ఉంటుంది, టాలీ ప్రైమ్లో ఫార్మాట్ వేరు ఉంటుంది. అలాంటప్పుడు మిస్ మ్యాచ్ అవుతాయి డేటా. అలాంటి సిచ్యువేషన్లో మిస్ మ్యాచ్ అవ్వకుండా అప్గ్రేడ్ చేయడం, దాన్ని మైగ్రేషన్ ప్రాజెక్ట్ అంటాం. అప్గ్రేడేషన్ అంటే ఏంటి? స్మాల్ చిన్న చిన్న వర్షన్స్, అంటే ఎక్కువ చేంజెస్ అవ్వకుండా ఎక్కువ చేంజెస్ అవ్వకుండా limited one or two features add చేస్తూ వెళ్తే దాన్ని మనం అప్గ్రేడేషన్ అంటాం. ఓకే, ఎక్కువ లేకుండా. ఓకేనా? దీనికి time of support three to nine months, employees ten to fifty members అవసరం ఉండొచ్చు కంపెనీ కెపాసిటీ బట్టి. తర్వాత S A P conversion project. Here we can convert the data E R P to E R P like Oracle, M S Dynamic, S A P. ఇప్పుడు టాలీ అనేది ఒక ఈఆర్పి టూల్, ఎస్ఏపి అనేది కూడా ఒక ఈఆర్పి టూల్. టాలీ నుంచి ఎస్ఏపిలోకి డేటాను కన్వర్షన్ చేయడం, దీన్ని కన్వర్షన్ ప్రాజెక్ట్ అంటాం.
Merge and acquisition project, one company to another company, one company code to another company code take over. ఇప్పుడు మనకి ఎలన్ మాస్క్ ట్విట్టర్ని టేక్ ఓవర్ చేశాడు. అంటే ముందు ట్విట్టర్ వేరే వాళ్ళది, తర్వాత ఎలన్ మాస్క్ ఏం చేశాడు, మనకి పావురం గుర్తు తీసేసి ఎక్స్ సింబల్ పెట్టుకున్నాడు. అలా టేక్ ఓవర్ చేయడం, ఒక కంపెనీని ఇంకో కంపెనీ టేక్ ఓవర్ చేయడం. ఇప్పుడు Tata group of company Reliance take over చేయడం, లేదంటే రిలయన్స్ టాటాని టేక్ ఓవర్ చేయడం, అది company to company. Company code ఉంటాయి, మళ్ళీ టాటాలో కంపెనీ కోడ్లు ఒక పది ఉంటాయి, రిలయన్స్లో కంపెనీ కోడ్లు పది ఉంటాయి. Company code to company code take over చేయడం, దీన్ని మెర్జ్ అండ్ అక్విజిషన్ ప్రాజెక్ట్ అంటారు. ఓకే, సో అంటే ఇప్పుడు మనం చెప్పాలంటే మన రాజకీయ పార్టీలు విలీనం అవుతాయి చూడండి, ఒక పార్టీలోంచి ఇంకో పార్టీలోకి, అలా చెప్పొచ్చు మన భాషలో చెప్పాలంటే. ఓకే, సో అది మా థియరీ. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్లో? Anyone clear? ఇంకా ఫైనల్ చాప్టర్, ఇంకా final topics theory, types of methodology or project phase అంటారు. ఓకే, రియల్ టైంలో ఈ ప్రాసెసే మనం ఫాలో అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ మినిమం మంత్స్ ఎన్ని? Sixteen months. E C C six point జీరోకి అయితే డైరెక్ట్ ఎస్ఏపి కంపెనీనే ASAP, waterfall, agile methodology ఈ మూడు ఇచ్చింది. దాంట్లో అసాప్ మెథడాలజీని ఫాలో అవ్వమని చెప్పింది. కాబట్టి ప్రతి కంపెనీ కూడా ఆ ఫార్మాటే ఫాలో అవుతారు. ఎస్ ఫోర్ హనాలో activate, brown field, green field methodology ఇచ్చింది. ఓకే, వన్ మినిట్ బ్రదర్, క్లాస్లో ఉన్నాను, ఫైవ్ మినిట్స్ తర్వాత చేస్తాను. ఓకే ఓకే సో ఇక్కడ వచ్చేసి ఎస్ ఫోర్ హనా ఒకవేళ ఇంప్లిమెంటేషన్ చేసి ఉంటే మీరు ఒకవేళ కంపెనీలో యాక్టివేట్ మెథడాలజీని ఉపయోగించమని చెప్పింది. ఈసీసీ అయితే ఎస్ఆప్, ఎస్ ఫోర్ హనా అయితే యాక్టివేట్. తర్వాత ASAP methodology or project base అంటారు. అసాప్ స్టాండ్స్ ఫర్ యాక్సలరేటెడ్, అంటే స్పీడ్. ఎంత స్పీడ్గా ఇంప్లిమెంటేషన్ చేసి దాన్ని బ్లూ ప్రింట్ కానీ డాక్యుమెంటేషన్ కానీ రిపోర్ట్ కానీ సబ్మిట్ చేయడం, దాన్ని యాక్సలరేటెడ్ అంటారు.
ఎగ్జాంపుల్ పర్పస్ ఇక్కడ implementation become smooth and easier. ఎంత స్మూత్గా ఎంత ఈజీగా ఇంప్లిమెంటేషన్ ఎర్రర్స్ లేకుండా దాని ఎఫిషియంట్ మేనర్లో, ఎఫెక్టివ్ మేనర్లో దాన్ని కరెక్ట్గా ఎంప్లాయీస్ని, టైంని, క్వాలిటీని, రిసోర్స్ని ఉపయోగించి దాన్ని క్లియర్ చేయడం అనేది పర్పస్. సో ASAP మెథడాలజీని రోడ్ మ్యాప్ మెథడాలజీ కూడా పిలుస్తారు. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పాలి, ASAP మెథడాలజీని రోడ్ మ్యాప్ మెథడాలజీ కూడా అని పిలుస్తారు. First project preparation, business blueprint, realization, final preparation, go live and support. ఇది ASAP methodology ప్రాసెస్. ఈ ప్రాసెస్లోనే ఒక కంపెనీ క్లయింట్ యొక్క బిజినెస్ స్టార్ట్ అయ్యి ఎండ్ అవుతుంది. Okay, first one planning. ఒక క్లయింట్ ప్రాజెక్ట్ మనకు వచ్చిన తర్వాత ఆ క్లయింట్ యొక్క total business as is information, total ఇన్ఫర్మేషన్ని వాళ్ళ company, company codes, business areas, customers, vendors అందరినీ మనం ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేస్తాం. ఆ ప్రాజెక్ట్ ప్లానింగ్ ప్రకారంగా ఎంతమంది టీమ్ సైజ్ కావాలి, ఎలాంటి రోల్స్ ఫైనలైజేషన్ కావాలి, ఎంఎం ఎంత, ఎస్డి ఎంత మంది కావాలి, ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి, మీటింగ్స్ ఎలా పెట్టుకోవాలి, అగ్రిమెంట్స్ ఏ విధంగా రాసుకోవాలి, ప్రాజెక్ట్ని ఎలా సైన్ అప్ చేయాలి. ఇది ప్రాజెక్ట్ ప్రిపరేషన్లో చేయాల్సిన planning. First example, Vizag steel company ఉంది. వాళ్ళు ఫస్ట్ టైం ఎస్ఏపి డేటాని, టాలీ డేటాని ఎస్ఏపీలకి మ్యాప్ చేయాలి. మధ్యలో I T companies Wipro, Infosys, I B M వీళ్ళ ద్వారా డేటాని నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపీలకి ఫస్ట్ టైం ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటున్నారో వారికి మనం ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ చేసే ఫస్ట్ వన్ ఇది ప్రాసెస్. ఇక్కడ one business blueprint documentation, as is information, to be information, gap analysis, scope document. As is information అంటే present client business process, client యొక్క కరెంట్ పొజిషన్ ఎలా ఉంటుందో ఆ పొజిషన్ మొత్తం ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేయడం క్లియర్ కట్గా. సో వాళ్ళ టర్న్ ఓవర్, వాళ్ళ based on employees, okay, businesses, company codes, branches అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, తెలుసుకొని మనం టు బి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం, ఎస్టిమేటెడ్ ఆర్ ఫ్యూచర్ డాక్యుమెంట్. వాళ్ళు చెప్పిన విధంగా, వాళ్ళ డేటా ఇచ్చిన విధంగా డేటాను కంప్లీట్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేయడం. Gap analysis, difference between as is and to be. మనం వినేటప్పుడు సరిగా వినకపోయినా, డేటా ఇచ్చేటప్పుడు సరిగా ఇవ్వకపోయినా గ్యాప్ అనాలిసిస్ ఎక్కడ వచ్చిందనేది ఐడెంటిఫై చేయాలి. ఇక స్కోప్ డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే ఇంకా ఏమైనా వాళ్ళకి క్వెరీస్ ఉన్నా క్వశ్చనరీ ఫామ్లో మనం పంపించేసి వాడు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకోమని వాళ్ళ డేటాను అక్కడ రాయమని చెప్పి మనం వాటిని క్లియర్ చేయడం, టైం కానీ సోర్స్ కానీ ఇవన్నీ కూడా. దీన్ని business blueprint or documentation అంటారు.
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్న తర్వాత రియలైజేషన్ కాన్ఫిగరేషన్ చేయాలి. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. అంటే enterprise structure, global settings, okay, chart of accounts, accounts payable, accounts receivables, ఇవన్నీ చేయాలి. ఫైనల్ కాన్ఫిగరేషన్లో ఏమైనా మనకు మధ్యలో కొందరు అవసరం అవుతారు, F I to M M, M I to F I to S D, F I to P P, వాళ్ళు మధ్యలో వస్తారు. M M consultant, S D consultant, H Rs, integrations, gaps ఏమైనా ఉంటే వాళ్ళ అవసరం ఉంటుంది. వీటిని మేము రియలైజేషన్ కాన్ఫిగరేషన్స్ అంటాం. ఫైనల్ ప్రిపరేషన్లో టెస్టింగ్, నువ్వు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా testing, user training, U A T testing, integration testing, security testing, work flow, తర్వాత performance testing, ప్రైసిప్, work flow, reports, integrations, interfaces, conversions, enhancements, forms, ఇవన్నీ టెస్టింగ్ జరుగుతాయి. ఫైనల్గా go live and support. Front end screen, back end స్క్రీన్లో f i consultants configuration చేస్తాడు. ఫ్రంట్ ఎండ్ స్క్రీన్లో ఎండ్ యూజర్స్ సింపుల్గా ఎంట్రీస్ పాస్ చేస్తారు. Analyzing system, end user support, ఇక్కడ రియల్ టైం ట్రాన్సాక్షన్లు జరుగుతాయి. గో లైవ్ అండ్ సపోర్ట్ ఇది అండి. ప్రజెంట్ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ASAP methodology ని ఉపయోగిస్తారు. అదే ఎస్ ఫోర్ హనాలో activate methodology ని ఉపయోగిస్తారు. ఇంకా పూర్తిగా ఇండియాలోకి ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మనకి ఇండియాలోకి వచ్చేసరికి రెండు వేల ఇరవై ఏడు కానీ రెండు వేల ముప్పై కానీ పడుతుంది. ఇంకా ఎవరు అదర్ కంట్రీస్ వాళ్ళ కంట్రీస్లో మీరు పనిచేస్తే ఎస్ ఫోర్ హనా ఉంటుంది. అదే ఇండియా కంపెనీస్లో మ్యాక్సిమం ఈసీ సిక్స్ పాయింట్ జీరోనే ఉంటుంది. ఇది థియరీ. ఇంకా ఫ్రమ్ టుమారో ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టార్ట్ చేస్తాం. ఓకే, సో నేను అతని నెంబర్ ఇస్తాను, అతనికి కాల్ చేసి సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకోండి. సో నాకు ఇవ్వాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో దానిలో ఒక థౌజండ్ రూపీస్ ఈచ్ పర్సన్ అతనికి.